ఒక ఊరిలో ఉల్లిపాయ, టమాటో, మిరపకాయ ముగ్గురు ప్రాణ స్నేహితులుగా ఉండేవారు. కలిసిమెలిసి ఊరంతా తిరుగుతూ చాలా ఆనందంగా ఉండేవారు. ఒకరోజు ఆ ముగ్గురు కలిసి పక్క ఊరిలో ఉన్న శివయ్య గుడిని దర్శించాలని నిర్ణయించుకుంటారు. ముగ్గురు బయలుదేరుతారు. అలా వెళుతూ ఉండగా ఒకచోట టొమాటో ప్రమాదవశాత్తు బస్సు చక్రాల కింద పడి చనిపోతుంది. దానిని చూసి ఉల్లిపాయ, మిరపకాయ చాలా ఏడుస్తారు. అలా బాధపడుతూ వారి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. దారిలో ఒక నది వస్తుంది. అక్కడ ఉల్లిపాయ, మిరపకాయ స్నానం చేసి శివయ్య గుడికి మళ్ళీ బయలుదేరుతారు. అలా వెళుతూ ఉండగా ఒక మిర్చి వేసే అతను ఈ పచ్చి మిరపకాయను చూసి బజ్జీ వేస్తాడు. దానిని చూసి ఉల్లిపాయ చాలా ఏడుస్తుంది. చాలా బాధపడుతూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అలా వెళుతూ వెళుతూ ఉండగా శివయ్య గుడిని చేరుకొని అక్కడ సొమ్మసిల్లి పడిపోతుంది. కొన్ని రోజుల తర్వాత శివయ్య ప్రత్యక్షమవుతాడు. ఉల్లిపాయను అడుగుతాడు, ఉల్లిపాయ, నీ బాధ ఏమిటి, ఎందుకు ఏడుస్తున్నావు అని. స్వామి, నా ప్రాణ స్నేహితులు నా కళ్ళ ముందరే చనిపోయారు. టమాటో చనిపోతే నేను, నా స్నేహితుడు మిరపకాయ ఏడ్చాము. మిరపకాయ చనిపోతే నేను ఒంటరిగా ఏడ్చాను. మరి నేను చనిపోతే నా కోసం ఎవరు బాధపడతారు? నేను ఒంటరి దాన్ని, నా కోసం ఎవరున్నారు అని బాధపడుతుంది. నేను నీకు ఒక వరాన్ని ఇస్తాను. ఎవరైతే నిన్ను చంపేస్తారో లేదా వంటల కోసం కట్ చేస్తారో వారు నీ కోసం ఏడుస్తారు అని ఒక వరాన్ని ఇస్తాడు శివుడు. అప్పుడు ఉల్లిపాయ సంతోషంతో ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది.